ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. గుంటూరు జిల్లాలో నిర్వహించిన వనమహోత్సవంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పాల్గొని మొక్కలు నాటారు. రాష్ట ప్రభుత్వం మౌలిక సదుపాయాల కల్పనకు ప్రాధాన్యత ఇస్తోందని Vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ అన్నారు. రాష్ట వ్యాప్తంగా పలు జిల్లాల్లో యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రాష్టంలో సంవత్సర కాలంలో 9 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో పరిశ్రమల ఏర్పాటుకు అనుమతులు ఇచ్చామని IT శాఖ మంత్రి లోకేష్ తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో జరిగిన రహదారి ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. ఇక వార్తల్లోని వివరాలు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట ప్రభుత్వం వనమహోత్సవం కార్యక్రమాన్ని రాష్ట వ్యాప్తంగా నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా గుంటూరు జిల్లా అనంతవరం గ్రామంలో నిర్వహించిన ప్రపంచ పర్యావరణ దినోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పాల్గొని స్థానిక పార్కులో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ప్రజలతో స్వచ్ఛ హరితాంధ్ర కోసం అడుగులు వేద్దాం, ప్లాస్టిక్ భూతాన్ని తరిమికొడదామని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
జూన్ 5వ తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాం. దీనికి కారణం మీరు చూస్తే ఈ సంవత్సరం ఒక సంవత్సరం ఒక థీమ్ ఇస్తారు, end plastic pollution. Plastic pollution ని పూర్తిగా దీన్ని కంట్రోల్ చేయాలి. మన రాష్ట్రానికి మనం ఒక్కసారి వస్తే 37,421 చదరపు కిలోమీటర్ల అడవులు ఉన్నాయి. ఇది మొత్తం విస్తీర్ణంలో 22.96%.
పర్యావరణ పరిరక్షణకు మొక్కలు దోహదపడతాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళంలోని పాత్రుని వలసలో జరిగిన ర్యాలీలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో 6 లక్షల మొక్కలు నాటడానికి చర్యలు చేపట్టామన్నారు. ఇక మరోవైపు పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు తెలిపారు. తిరుపతిలోని సీతమ్మ నగర్లో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని కమిషనర్ నారపురెడ్డి మౌర్యలతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం ఎమ్మెల్యే పాత్రికేయులతో మాట్లాడుతూ,
ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ తరపున 5090 మొక్కలు కార్పొరేషన్ పరిధిలో ఉన్న అన్ని ఏరియాలలో కూడా నాటే కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. దీన్ని కాపాడుకునే బాధ్యత ముఖ్యంగా యువకులకు, మహిళలకు ఉంది. వాతావరణం, పర్యావరణం బాగుపడుతుంది. ఇది బాధ్యతగా తీసుకోవాలి. అంతేకాకుండా ఈ ప్లాస్టిక్ పూర్తిగా నిర్మూలించాలి. ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తుంది. ప్లాస్టిక్ ని పూర్తిగా నిర్మూలించాలి. ఇటు పర్యావరణం పెంపొందించాలి, ప్లాస్టిక్ ని నిర్మూలించాలి.
రాష్ట ప్రభుత్వం మౌలిక సదుపాయాల కల్పనకు ప్రాధాన్యత ఇస్తోందని Vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ అన్నారు. Vijayawada లోని ఎక్సైజ్ కాలనీలో పలు రహదారులకు స్థానిక సభ్యులు గద్దె రామ్మోహన్తో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం శివనాథ్ పాతికేయులతో మాట్లాడుతూ Vijayawada రైల్వే స్టేషన్ను ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యం పీపీపీ విధానంలో అభివృద్ది చేసేందుకు 850 కోట్ల రూపాయల నిధులతో నీతి ఆయోగ్ ఆమోదం తెలిపిందన్నారు. రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు 3 ఏళ్లలో పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట ప్రభుత్వం యోగాంధ్ర 2025 పేరుతో నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా ఏలూరు, పార్వతీపురం మన్యం, వైఎస్సార్ కడప జిల్లాలో యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్లు, స్థానిక అధికారులు, ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు. పల్నాడు జిల్లాలోని నాగార్జున సాగర్ వద్ద నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు పాల్గొని మాట్లాడుతూ,
యోగా గురించి మొదటి రోజు ఎక్కువ తెలియని వాళ్ళకు కూడా ఈ రోజు కొంత అవగాహన వచ్చింది. విలేజ్ లెవెల్లో కూడా ట్రైనింగ్స్ చేస్తూ ఉన్నాము. విలేజ్ లెవెల్లో ఎవరైతే ట్రైనింగ్ చేశారో వాళ్ళు పబ్లిక్ని కూడా ట్రైన్ చేస్తూ ఉన్నారు. జూన్ 21కి అంతర్జాతీయ యోగా దినోత్సవానికి మనము గొప్పగా చేసుకోవడానికి ఇవన్నీ సన్నాహాలుగా ఉన్నాయి. ఈ యోగా అనేది ఈ ఒక నెలకో లేకపోతే ఈ రోజుకో చేసి వదిలేయకుండా మీరందరూ రోజు ఒక 30 మినిట్స్ మాత్రం మీకు మీరు కేటాయించుకొని మీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టి చిన్న చిన్న ఆసనాలు మీరు ఎంత చేయగలరో చేయండి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలో 9 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో పరిశ్రమల ఏర్పాటుకు అనుమతులు ఇచ్చామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో 20 లక్షల ఉద్యోగాలు, ఉపాధి కల్పనపై సంబంధిత అధికారులతో ఆయన నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 1,19,580 చిన్న, మధ్యతరహా పరిశ్రమల ద్వారా 13,895 కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయన్నారు. ఈ పెట్టుబడులతో ఏర్పాటు చేసే పరిశ్రమల ద్వారా 8 లక్షల మందికి ఉపాధి లభిస్తుందని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పశ్చిమ గోదావరి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, కృష్ణా జిల్లాల్లో పర్యావరణ ప్రాధాన్యతను తెలిపేలా అవగాహన ర్యాలీలను నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్లు, ఇతర అధికారులు పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా Vijayawada లో నిర్వహించిన ర్యాలీలో కలెక్టర్ జి లక్ష్మీశ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
జిల్లాలో 2,60,000 మొక్కలు నాటడానికి ప్రభుత్వం టార్గెట్ ఇచ్చింది. దాని ప్రగతిగా ప్రతి సంస్థలో, ప్రతి ప్లేసెస్ లో ఎక్కడైతే ఓపెన్ స్పేస్ ఉంటుందో అక్కడంతా ఎన్జిఓస్ తో, అలాగే గవర్నమెంట్ అఫీషియల్స్ తో, ఆల్ డిపార్ట్మెంట్స్ తో, పబ్లిక్ తో కలిసి ఈ రోజు మొక్కలు నాటడం కూడా జరుగుతూ ఉంది. మొక్కలు నాటడం పర్యావరణానికి అంత ఇంపార్టెంట్ కాబట్టి ముందుకు తీసుకెళ్తూ ఎన్టీఆర్ జిల్లాని హరిత జిల్లాగా తీర్చిదిద్దడానికి, అలాగే ఆరోగ్యవంత జిల్లాగా తీర్చిదిద్దడానికి మనం అందరూ కృషి చేస్తున్నాము. ఇది విజన్ 2047 సాధనకు కూడా దోహదపడుతుంది సందర్భంగా భావిస్తూ ప్రతి ఒక్కరికి విశ్వ పర్యావరణ దివసం శుభాకాంక్షలు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో జరిగిన రహదారి ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. జిల్లాలోని ఆత్మకూరు మండలం ఏఎస్పేట క్రాస్ రోడ్డు వద్ద ఆటోను కారు ఢీకొట్టడంతో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఏడుగురికి గాయాలు అయ్యాయని అధికారులు తెలిపారు. క్షతగాత్రులను చికిత్స కోసం స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఇక మరోవైపు ఈ రోడ్డు ప్రమాదంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విచారం వ్యక్తం చేశారు. ప్రమాదంలో వ్యవసాయ పనులకు వెళ్తున్న కూలీలు మరణించడం ఆవేదన కలిగించిందన్నారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. బాధిత కుటుంబాలకు అండగా నిలవాలని జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గత దశాబ్ద కాలంలో భారత్ అనేక రంగాల్లో గణనీయమైన మార్పులు సాధించింది. సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం అనే అంశాల ఆధారంగా గత 11 సంవత్సరాలలో కీలక రంగాలలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలపై ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఇందులో భాగంగా విద్య, క్రీడా రంగాల పురోగతి గురించి ఈరోజు తెలుసుకుందాం.
విద్య, క్రీడల ద్వారా యువత భవిష్యత్తు కలలకు కేంద్ర ప్రభుత్వం బలమైన పునాది వేస్తోంది. విద్యారంగంలో సమగ్ర సమ్మిళిత విద్యను అందించేలా ఒక రోడ్ మ్యాప్ను సిద్ధం చేసింది. జాతీయ విద్యా విధానం 2020 ప్రకారం 2030 నాటికి దేశవ్యాప్తంగా పాఠశాలల్లో ఉచిత పాఠశాల నుండి మాధ్యమిక స్థాయి వరకు 100%, 2035 నాటికి ఉన్నత విద్యలో 50% నమోదును సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. విద్యతో పాటు క్రీడారంగం కూడా కేంద్ర ప్రభుత్వ జాతీయ ప్రాధాన్యతల్లో ఒకటి. ఖేలో ఇండియా ప్రచారం కింద దేశవ్యాప్తంగా 1000కి పైగా శిక్షణ కేంద్రాలు ప్రారంభమయ్యాయి. భారత ప్రభుత్వం చదువులతో పాటు దేశ యువతకు పెద్ద కలలు కనడం, వాటిని సాకారం చేసుకునేలా తర్ఫీదునిస్తోంది.
వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి, పశ్చిమ దిశలో గాలులు వీస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 2 రోజుల పాటు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాము, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్య నిఘా భద్రతా అధికారిగా కెవి మురళీకృష్ణ ఈ ఉదయం తిరుమలలో బాధ్యతలు స్వీకరించారు. ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ఆయన అనంతరం రంగనాయకుల మండపంలో బాధ్యతలు స్వీకరించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గుంటూరు జిల్లాలో నిర్వహించిన వన మహోత్సవంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పాల్గొని మొక్కలు నాటారు. రాష్ట్ర ప్రభుత్వం మౌలిక సదుపాయాల కల్పనకు ప్రాధాన్యత ఇస్తోందని Vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో సంవత్సర కాలంలో 9 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో పరిశ్రమల ఏర్పాటుకు అనుమతులు ఇచ్చామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో జరిగిన రహదారి ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.